హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఒక ఫుడ్ Vlog తో మీ ముందుకు వచ్చేసా. జనరల్గా వంట చేసేటప్పుడు ఏ రెసిపీలో అయినా ఆనియన్ వాడకుండా అయితే ఉండలేం. బట్ కార్తీక మాసంలో ఆనియన్ లేకుండా కుకింగ్ చేయాలి అంటే కష్టమే. అందుకే ఆనియన్ లేకుండా పెసరపప్పు అరటికాయ కాంబినేషన్తో ఒక రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చేసా. అదేంటో చూసేయండి. ముందుగా ప్రిపేర్ చేసుకోవాల్సింది అరటికాయ, పెసరపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ. ఫస్ట్ ఒక అరటికాయని తీసుకొని దాని మూడకలు కట్ చేసి పీల్ చేసేసాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకొని బాగా కడుక్కోవాలి. తరువాత గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పును తీసుకొని బాగా శుభ్రం చేశాక ఒక గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. దానిలోకి కడుక్కున్న అరటికాయ ముక్కలు, చిటికెడు పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాక పక్కన పెట్టుకున్న గిన్నెని కుక్కర్లో పెట్టి మూత పెట్టి క్లోజ్ చేయాలి. తర్వాత కుక్కర్ మూత కూడా క్లోజ్ చేసేసి 4 విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. కుక్కర్ చల్లారాక గిన్నెని బయటకు తీసేసి గరిటతోని బాగా ముద్దయిపోకుండా కింద నుంచి పైకి మెల్లగా కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాక నూనె వేసి, నూనె బాగా వేడెక్కాక అందులో రెడీ చేసి పెట్టుకున్న పోపు, చిటికెడు ఇంగువ వేసుకొని ఇలా బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తరువాత అందులోకి కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇందాకలు కలిపి పెట్టుకున్న పప్పును కూడా వేసుకొని అందులో రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పెసరపప్పు అరటికాయ కాంబినేషన్తో ఉన్న రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దీన్నైతే మేము అరటికాయ పప్పు కూర అని కూడా అంటాము. అండ్ దీనికి కాంబినేషన్ మాత్రం చల్లమిరపకాయ. మీ దగ్గర కానీ చల్లమిరపకాయలు ఉన్నట్టయితే వేయించుకొని ఈ పప్పు కూరతో కలిపి తినండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి ఆనియన్స్ కూడా అవసరం లేదు. అండ్ కూర కూడా అవసరం లేకుండా ఈ పప్పుని ఇలా తినేయచ్చు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అండ్ మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ Vlog కనుక నచ్చితే like, share, comment and subscribe to Siri from Sikkolu.